All welcome back to my channel Telangana Ruchulu. So ఇదండి, ఈరోజు అయితే మేము బియ్యం పిండి సగ్గు బియ్యం వడియాలు అయితే పెట్టుకున్నాం అనమాట. సో ఈ బియ్యం పిండి ఇదంతా ఇంట్లోనే ప్రిపేర్ చేసింది మా మమ్మీ. ఒక గ్లాసు బియ్యంతో నైట్ అంతా నానబెట్టి ఏం చేసామా, మిక్సీకి అయితే వేసామన్నమాట.
మిక్సీకేసి
సగ్గు బియ్యము అండ్ బియ్యం రెండు కలిపి, అండ్ ఇందులోనే కొంచెం సాల్ట్ అండ్ జీలకర్ర అయితే వేసుకొని ఇలా వడియాలు అయితే పెట్టుకున్నాం అనమాట, చిన్న చిన్నగా.
వీడియో అయితే తీయలే.
సో ఇప్పటికైతే లేట్ అయింది కాబట్టి ఫ్యాన్ కింద పెట్టుకున్నాం. రేపు మార్నింగ్ ఎండలో పెట్టేస్తాం అనమాట పైన టెర్రస్ పైన. సో మొత్తం బాగా ఎండిపోతే రేపు ఈవినింగ్ ఫ్రై చేసి చూపిస్తాము అనమాట, ఎలా వచ్చింది ఏంటి అనేది. సో ఇదండి, ఇప్పుడైతే ఫ్యాన్ కింద పెట్టుకున్నాము, ఇలా అయిందనమాట.
అన్నీ అన్నమాట ఉన్నమాట.
ఇదండి
నా చేతుల్లో చాలా అయిపోయాయి.
నేను పెట్టిన కావాలంటే మీకు షార్ట్ అప్లోడ్ చేసిన చూడండి. ఇదిగోండి ఈ వడియాలు ఒకటే గ్లాస్ అనమాట.
ఒకటే గ్లాస్ నేను అడిగినందుకు
సో రేపు చూద్దాము, ఇవి బాగా డ్రై అయిపోయి ఫ్రై చేసిన తర్వాత వేయించుకున్న తర్వాత చూద్దాం ఎలా అవుతుంది ఇంకా అని.
ఏంటేటప్పుడు వీడియో చేస్తాను.
లాస్ట్ టైం కూడా చేసాము, అవి కూడా బాగా వచ్చాయి. సో ఇదైతే సెకండ్ టైం అనమాట పెట్టడము. సో రేపు చూద్దాం వేయించినాక ఎలా వస్తాయి, ఇవి ఎలా డ్రై అయిపోయాయి అనేసి. వన్ డేలో డ్రై అవుతాయా అవ్వవా చూద్దాం.
అయితే ఎండకు మనుషులే పుట్టుకున పోతాను. మస్తు ఎండ ఉంది. ఆ ఎండకి ఇవ్వేంది ఒక లెక్క కాదు. కానీ ఇది తీసుకెళ్ళి లోపల పెట్టి నీళ్ళు వస్తాయి.
ఓకే. సో ఇదిగోండి, బియ్యం పిండితోనైతే వడియాలు పెట్టుకున్నాం కదా. సో ఇవి మొత్తం ఎండిపోయాయి అన్నమాట. చూడండి సౌండ్ ఎలా వస్తాయో. ఇదండి. సో ఇప్పుడైతే ఇవి ఫ్రై చేసుకుంటాం, ఎలా అవుతుంది చూద్దాము. ఇదిగోండి ఆయిల్ అయితే వేసుకున్నాము. ఇదిగోండి ఈ బాక్స్ నిండా అయ్యాయి అన్నమాట మాకు. పప్పు చేసుకున్నప్పుడు ఎప్పుడన్నా ఇలా ఫ్రై చేసుకుంటాము, ఎందుకంటే ఈరోజు పప్పు చేసుకున్నాం కాబట్టి మేము ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. సో చూద్దాం ఎలా వస్తాయి ఏంటి అనేది. మనం అంత పెద్ద పెద్దగా పెట్టినా ఇంత చిన్నగా అయిపోయాయి చూసారా.
రేషన్ బియ్యం, సగ్గు బియ్యం.
సగ్గుబియ్యం
సగ్గు బియ్యం జస్ట్ గుప్పడి, రేషన్ బియ్యం కానీ చాలా బాగా వచ్చాయి. సేమ్ మల్లెపూలు లాగా ఉంటాయి. ఇచ్చుకున్న తర్వాత అవి నీళ్ళు నూనెలో వేసాక ఎంత బాగా వస్తాయో చూడండి.
చూడండి, చిన్న చిన్నగా బుడ్డి బుడ్డిగా బాగున్నాయి ఇవి.
చూపి
సో ఇప్పుడైతే ఫ్రై చేసుకున్నాం ఇవి. చూడండి, చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వేయలేదండి, జస్ట్ సగ్గు బియ్యము, బియ్యపిండి, జీలకర్ర, సాల్ట్, అంతేనమ్మా?
అంతే.
జస్ట్ ఇవి మాత్రమే వేసుకొని అయితే ఫ్రై చేసుకున్నాము. చూసారా ఎంత బాగుందో.
ఒక్క రోజులో అయిపోయాయి అసలు. మేము <clears throat> evening పెట్టాము, మార్నింగ్ ఎండకు పెట్టాము, ఈవినింగ్ వేయించుకుంటున్నాము.
అంతే
అంతే, చాలా బాగా వచ్చాయి.
ఇవన్నీ సేమ్ పూలలాగా ఉన్నాయి.
ఇదిగోండి.
చూసారా ఎంత బాగా తొందరగా బయట నుంచి తెచ్చుకుంటే ఎలా అయిపోతాయి అలా అయిపోతుంది అనమాట. బాగా డ్రై అవుతే ఇలా అయిపోతాయండి. ఈ ఎండలు ఎంత బాగున్నాయంటే ఒకటే పూటకి మొత్తం ఎండిపోయాయి అనమాట.
ఎండిపోయేంత ఎండలు ఉన్నాయి.
మనం కూడా బయటికి వెళ్తే మన పరిస్థితి కూడా అంతే. ఇంకా
ఎండలు ఎలా ఉన్నాయంటే బోర్లు కూడా ఎండిపోయాయి, అంత ఎండలు ఉన్నాయి. ఎన్ని సంవత్సరాలలో ఏ రోజు బోర్లు ఎండిపోలే, కానీ ఇప్పుడు ఎండిపోయాయి.
ఫస్ట్ ఇయర్ అనమాట ఇది. సో ఇదిగోండి ఎలా అయ్యాయి చూసారా వడియాలు. సో ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసుకునే బియ్యం పిండి సగ్గు బియ్యం వడియాలండి. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాము చూడండి. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో, పూలలాగా ఉన్నాయి అన్నమాట. ఇందాక మీకు చూపించినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూసారా. సేమ్ మల్లెపూలు ఇచ్చుకుంటే ఇలానే ఉంటాయి అలా ఉంది. సో ఎండ ఎక్కువ ఉంటే ఇలా తొందరగా అయిపోతుంది అనమాట. కలుపుకునేటప్పుడు అదంతా చూసుకొని ఎక్కువ వాటర్ లేకుండా పెట్టుకుంటే వడియాలు ఇలా బాగా డ్రై అవుతాయి అంత తొందరగా ఇంత మంచి ఫ్రై కూడా అయిపోతాయి అన్నమాట. సో ఇదండి వడియాల వీడియో అయితే. Thank you for watching my video. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీస్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసుకోండి. అండ్ మీరు కూడా ఒకసారి ఈ వడియాలు ట్రై చేయండి. Thank you.